క్రీస్తు నామమున మీకు వందనములు తెలియపరుస్తున్నాను. దేవుడు మరొక్కసారి మనకు అవకాశాన్ని, సమయాన్ని ఇచ్చాడు కాబట్టి అందును బట్టి దేవుని కూడా కృతజ్ఞతలు నేను తెలియపరుస్తున్నాను. ఒకసారి తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళే ప్రయత్నం మనం చేద్దాం. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా గొప్ప తండ్రి, మీ నామమును బట్టి మీకు స్తోత్రములు. ఆశీర్వదించు, దీవించు. వింటున్నటువంటి ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి, వాక్యానుసారంగా జీవించే మనసును ప్రసాదించండి. ప్రార్థనను యేసు నామంలో అడిగి వేడుకొని పొందినాం మా తండ్రి, ఆమేన్. రైట్, ఈరోజు మన యొక్క అంశము ఏంటంటే దేవుని కోపము నరునికి మేలా అనే దాని గురించి కొంత సమయము దేవుడు పరిశుద్ధాత్ముని ద్వారా ఏం మనకు తెలియపరుస్తున్నాడు అనే విషయాలను మనము తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. పరిశుద్ధాత్ముడు ఈరోజు వాక్యం ద్వారా మనకేం తెలియపరుస్తున్నాడు అనే దాని గురించి. కోపము అంటే కోపము సహజంగా ఎవరికి రాదండి? ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. కోపము లేనటువంటి వ్యక్తి, కోపము రానటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా మన మధ్య? అంటే ఏ ఒక్కరు కూడా లేరు. అంటే ప్రతి ఒక్కరికి ఏమొస్తుంది? కోపం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరిలో కోపాన్ని చూస్తాము. ఇప్పుడు ఆ కోపము మనకి మంచిదా లేదా చెడుదా? కోపాన్ని బట్టి మనము మంచివారిగా పరిగణించబడతామా, చెడ్డవారిగా పరిగణించబడతామా అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. వాక్యంలో నుంచి దేవుడు ఎప్పుడైనా కోపపడ్డాడా మనుషుల మీద? ఒకవేళ భక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, సేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు, రాజులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మళ్ళా కోపపడినట్లుగా బైబిల్లో మనం చూస్తామా? ఆ కోపం వల్ల ఏంది పరిణామం జరిగినది అనే విషయాలను కూడా ఈరోజు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. కోపం మొదటిగా ఎవరికి వస్తుంది చెప్పగలరా ఎవరైనా? కోపము ఎవరికి వస్తుంది? ఆహా, మనుషులకే, కరెక్టే. కానీ మనుషులంటే మనమే కదండి. మనుషులంటే మనమే కదండి. అలా అడగలే నేను. ఏం అడుగుతున్నానంటే ఎలాంటి వాళ్ళకు కోపం అనేది వస్తుంది అంటే, ఎవరైనా ఏదైనా కాని మాట అంటే కోపం వస్తుంది. వస్తుందా? కాని మాట అన్నప్పుడు కోపం వస్తుంది. ఎవరైనా నిన్ను తప్పుగా చూపిస్తే కోపం వస్తుంది. అందులో నువ్వేం చేస్తావంటే ఒక మాట అనేస్తావు కోపంలో, తాపంలో, ఆవేశంలో ఒక మాట అన్నప్పుడు ఎవరైనా కోపం అనేది వస్తుంది మనకి. రైట్? కోపపడకుంటే లేదా కోపం లేనటువంటి వ్యక్తులు మన మధ్య ఎవరు లేరు. నేనైనా, నువ్వైనా, మనమైనా ఒకానొక సమయంలో కోపం అనేది వస్తుంది. అయితే ఆ కోపం నుంచి నష్టం జరగకూడదు, కోపం నుంచి ఇబ్బందులు రాకూడదు, కోపం నుంచి కాపురాలు కూలిపోకూడదు, కోపం నుంచి ఒక వ్యక్తి మనకు దూరం కాకూడదు. అలా మన ఆధ్యాత్మిక జీవితాన్ని చూసుకుంటూ కొనసాగించుకుంటూ మనం వెళ్ళాలి. అయితే మొదటిగా కోపం ఎవరికి వస్తుంది బైబిల్లో నుంచి చూసే ప్రయత్నం మనం చేద్దాం.
సామెతలు 29వ అధ్యాయము, సామెతలు 29వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి వాళ్ళకి కోపం వస్తుంది? దేవుడు బైబిల్లో రాయించాడా? రాయించాడు. ఎలాంటి వాళ్ళకి కోపం వస్తుంది అనే దాని గురించి చూద్దాం. సామెతలు 29వ అధ్యాయము 11వ వచనంలో ఏమంటాడంటే, బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును. అర్థమైందండి? బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట? తన కోపాన్నంతా కనపరుస్తాడంట. ఎక్కడా? ఇంట్లో అయినా, బయటైనా, పని చేసే చోటైనా, ఉద్యోగం చేసే చోటైనా, వ్యాపారం చేసే చోటైనా, తమకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గరైనా, బంధువులైనా, స్నేహితులైనా ఒక వ్యక్తి కోపాన్ని చూపిస్తున్నాడు అంటే ఆ కోపము ఎలా ఉందంట? బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును. అర్థమవుతుందా? అంటే బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? తన కోపాన్ని అంతా కూడా చూపిస్తూ ఉంటాడు. కొంతమంది అమాయకుల మీద చూపిస్తూ ఉంటారు, యథార్థవంతుల మీద చూపిస్తూ ఉంటారు, మంచిగా బతికే వాళ్ళ మీద చూపిస్తూ ఉంటారు, ఏ అన్యాయము చేయలేనటువంటి వ్యక్తి మీద చూపిస్తూ ఉంటారు. ఏంది? కోపాన్ని. అయితే దేవుడు నీకు నాకు ఏం తెలియపరుస్తున్నాడు అంటే, కోపము ఈ 11వ వచనం, బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును. కోపము చూపే వాళ్ళు, కోపము వచ్చే వాళ్ళని బైబిల్ ఏమన్నదంటే బుద్ధిహీనుడు అన్నది. ఈరోజు మనం బుద్ధివంతులమా, బుద్ధిహీనులమా? జ్ఞానవంతులమా, అజ్ఞానవంతులమా? ఆలోచన చేయాలి ఒకసారి. అంటే ఇక్కడ వాక్యం ఏం చూస్తున్నాం మనం అంటే, బుద్ధిహీనుడు తన కోపమంత కనపరచును, జ్ఞానము గలవాడు కోపమును అణుచుకొనును. ఎవరైతే కోపాన్ని దృగమింగుకుంటారో అలాంటి వాళ్ళు జ్ఞానవంతులు. ఈరోజు మనం దేవుని దగ్గరకు వచ్చాము, దేవుని సన్నిధిలో కూర్చున్నాము, వాక్యాన్ని వింటున్నాము. ఈరోజు మనం బుద్ధిమంతులా, బుద్ధిహీనులా? ఎలా అంటే, ఒకవేళ జ్ఞానమువంతులు అని మనం ఇక్కడ వాక్యం చూస్తాం, కానీ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? సమాజపరంగా మనం ఆలోచన చేస్తే జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది అంటే బయట దొరుకుతుందండి అంటారు కొంతమంది. ఇంకా కొంతమంది ఏమంటారంటే పుస్తకాలు చదివినట్లయితే జ్ఞానం వస్తుంది, స్కూల్కి వెళ్ళినట్లయితే, కాలేజీ చదివినట్లయితే, ఉన్నతమైనటువంటి చదువులను చదవడానికి వేరే విదేశాలు పోయినట్లయితే జ్ఞానం వస్తుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఈరోజు మన జ్ఞానం ఎలాంటిది? మన జ్ఞానము ఒకవేళ జ్ఞానిని అని నేను అనుకున్నట్లయితే, ఒకవేళ జ్ఞానివి అని నువ్వు అనుకున్నట్లయితే, ఈరోజు చాలామంది అనుకుంటూ ఉంటారు సేవకులు, నేను పెద్ద జ్ఞానవంతుణ్ణి, నన్ను ఢీకొట్టేవాడు కానీ, ఎదిరించేవాడు కానీ, నన్ను పడగొట్టేవాడు కానీ, నన్ను ఓడించేవాడు కానీ ఈ భూమి మీద ఇంకా పుట్టలేదు అంటుంటారు కొంతమంది. వాళ్ళు ఏమనుకుంటారంటే తమకు తామే జ్ఞానవంతులమని అనుకుంటారు.
ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నుంచి వచ్చిందా? లోకం నుంచి వచ్చిందా? లేదా వ్యక్తుల నుంచి వచ్చిందా అని ఆలోచన చేయడు. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏమంటదంటే, కోపాన్ని అణుచుకోవడమే జ్ఞానం అంటది. కోపాన్ని అణుచుకోవడం, దిగమింగుకోవడం, దాన్ని జ్ఞానము అన్నది బైబుల్. మరి మనుషులు ఏమంటున్నారు అంటే, ఛాలెంజ్ చేస్తే జ్ఞానం అనుకుంటున్నారు. అర్థమైందా లేదా? ఛాలెంజ్ చేస్తే జ్ఞానం అనుకుంటున్నారు, ఒకరిని ఓడిస్తే జ్ఞానం అనుకుంటున్నారు, ఒకరి గురించి తప్పుగా మాట్లాడి తమకు తామే జ్ఞానం అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది నాకు తెలిసినంత ఎవరికి తెలియదు అని విర్రవీగుతుంటారు. అంటే సమాజంలో మీరు ఎవరినైనా చూడండి, జ్ఞానవంతులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు నేను జ్ఞానవంతుడు, నేను జ్ఞానవంతుడు, మాది జ్ఞానం కలిగినటువంటి సంఘము, కుటుంబము, మినిస్ట్రీ, ఇలా చాలా చెప్పుకుంటూ పోతూ ఉంటారు వాళ్ళు. అయితే ఇక్కడ మనం ఏం చూస్తున్నాం వాక్యంలో నుంచి అంటే, మరొకసారి ఆ వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. బుద్ధిహీనుడు తన కోపం అంత కనపరచును, జ్ఞానము గలవాడు కోపమును అణుచుకొనును. కోపాన్ని అణుచుకోవాలంట. ఈరోజు మనము కోపాన్ని చూపిస్తున్నాం బయట, సంఘంలో అయినా, బయట అయినా, స్నేహితుల మధ్య అయినా, బంధువుల మధ్య అయినా, తోబుట్టుల మధ్య అయినా, భార్యతో అయినా, భర్తతో అయినా, పిల్లలతో అయినా, కాపరితో అయినా, సంఘస్థులతో అయినా, విశ్వాసులతో అయినా, చుట్టుపక్కల ఉండే వాళ్ళతో అయినా, ప్రతి ఒక్క వ్యక్తి ఏం కనపరుస్తున్నాడు? కోపాన్ని కనపరుస్తున్నాడు. మరి కోపాన్ని కనపరుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులా అంటే బైబిల్ అన్నది బుద్ధిహీనుడు అన్నది. ఎవరైతే కోపపడతారో, ఎవరైతే కోపంతో మాట్లాడతారో, ఎవరైతే ఒక వ్యక్తి మీద కోపము పగ కలిగి నివసిస్తారో అలాంటి వ్యక్తిని బైబిల్ ఏమన్నదంటే బుద్ధిహీనుడు. ఈరోజు నువ్వు బుద్ధిహీనుడైతే నీలో కోపం ఉంటది. ఈరోజు నువ్వు బుద్ధిహీనుడైతే నీ హృదయంలో కోపం ఉంటది. ఈరోజు నువ్వు బుద్ధిహీనుడైతే నీ మాటల్లో కోపం ఉంటది. ఈ రోజు నువ్వు బుద్ధిహీనుడు అయితే నీ యొక్క మొహంలో కోపం కనిపిస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు, కోపం ఫలానా వ్యక్తి కంటే ముక్కు మీద కోపం ఉందండి అంటూ ఉంటారు కొంతమంది. ముక్కు మీద కోపము కనిపిస్తుందా? ముక్కు మీద కనిపిస్తుందండి. ఈ రోజుల్లో కొంతమంది అలాంటి వాళ్ళను మనం చూస్తూ ఉండొచ్చు, లేదా చూస్తూ ఉంటాము. కోపము చిన్న చిన్న దానికే కోపపడిపోతుంటారు. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాళ్ళు, చిన్న చిన్న విషయాలకే గొడవలు పెట్టుకునేవాళ్ళు, చిన్న చిన్న విషయాలకే బ్రతుకును బజారుకిడిచేవాళ్ళు, చిన్న చిన్న విషయాలకే తమకున్నటువంటి కోపాన్ని బట్టి కాపురాలను కూల్చుకునే వాళ్ళు ఈరోజు లేరా? వాక్యాన్ని వింటున్నటువంటి వారిలో ఉన్నారు అనేక మంది. ఈరోజు నీ కోపము మంచిదా అంటే మంచిది కాదు. నీ కోపం వల్ల ఎవరికైనా లాభం అంటే లాభము లేదు. మరి అందుకే దేవుడు ఏమన్నాడు అంటే, బుద్ధిహీనుడైతే కోపాన్ని కనపరుస్తాడు, జ్ఞానవంతుడైతే అణుచుకుంటాడు.
ఈరోజు నువ్వు నేను సమాజంలో జీవిస్తున్నామంటే మనల్ని రెచ్చగొట్టేవాడు, అవమానపరిచేవాడు, నిందించేవాడు, త్రొక్కాలని చూసేవాడు, మనలను పైకి రాకుండా చేయాలి అనేవాడు, అవకాశాలు ఇవ్వకుండా చేయాలి అనేవాడు భూమి మీద చాలా మంది ఉంటారు. అయితే జ్ఞానము కలిగినటువంటి మనం ఏం చేయాలి? ఆలోచన చేసి అడుగు వేయాలి. ఆలోచన చేసి మీరు ముందుకు వెళ్ళాలి. ఒకవేళ మీరు ఆలోచన చేసి అడుగు వేయకపోతే, ఆలోచన చేసి ముందుకు వెళ్ళకపోతే మీ ఆధ్యాత్మిక జీవితము ఆగిపోతుంది. ఆధ్యాత్మిక జీవితము మీరు నాశనం చేసుకుంటారు. అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు మనకు అంటే, మరొక వచనాన్ని చూసే ప్రయత్నం మనం చేద్దాము. ఈ కోపం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా అంటే, ఆది కాండము 4వ అధ్యాయము 5వ వచనంలో మీరు చూస్తే కయీను అనే వ్యక్తి కూడా కోపంతో రగిలిపోయాడండి. కోపంతో రగిలిపోయి ఏబెలును చంపేశాడు. దేవునికి దూరం అయిపోయాడు, కుటుంబానికి దూరం అయిపోయాడు, బంధువులకు దూరం అయిపోయాడు అని మనం అనుకోవచ్చు ఉదాహరణకు. అయితే ఈ రోజుల్లో కూడా చాలా మంది ఏం చేస్తారు? కోపము. అందుకే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఏం సెలవిస్తుంది అంటే, కోపము కలిగినటువంటి వ్యక్తి బుద్ధిహీనుడంట. మరి జ్ఞానవంతుడికి కోపం రాదంటే అణుచుకుంటాడు అంతే. వస్తుంది కోపము, మనుషులమే కదండి మనము, కోపం వస్తుంది. అయితే ఆ కోపాన్ని అణుచుకోవాలి. దేవుడు అదే అంటున్నాడు. దేవుని వాక్యం మనకు అదే సెలవిస్తుంది. మనం ఏం చేయాలంట? కోపాన్ని అణుచుకునే వారిగా ఉండాలి అంటుంది దేవుని వాక్యం. మరి ఈరోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలము, నేను కోపాన్ని అణుచుకుంటున్నానండి, ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా నిన్ను రెచ్చగొట్టినా, నన్ను రెచ్చగొట్టినా నేను కోపాన్ని అణుచుకుంటున్నాను. చెప్పగలిగే ఆత్మీయత మనలో ఉందా? చెప్పగలిగే విశ్వాసం మనలో ఉందా? అలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి అంటుంది దేవుని వాక్యం. అందుకే మరొక మాటను మనం చూసే ప్రయత్నం చేద్దాం. కీర్తనలో 37వ కీర్తన 8వ వచనంలో ఏమంటాడో దేవుడు అంటే, అక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంటుందండి. మంచి మాట మనకు అందరికీ, నాకు ఇష్టమైనటువంటి మాట అది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కీర్తనలో 37వ కీర్తనలో 37వ కీర్తన 8వ వచనంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. అక్కడ ఏ మాట రాయబడి ఉంది అంటే, ఇదే కోపం గురించి అక్కడ కూడా చెప్పడం జరిగింది. కీర్తనలు ఎన్ని అధ్యాయము? రైట్, కీర్తనలో 37వ అధ్యాయము ఎన్నో వచనము? 8వ వచనము. అక్కడ ఏం చెప్తుంది అంటే, కీర్తనలు 37:8 ఏం చెప్తుంది అక్కడ అంటే, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడికి కారణము. కోపాన్ని ఏం చేయాలంట? మానుకోవాలి అంట.
మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నువ్వు కోపాన్ని మానుకోలేదు, హృదయంలోనే అలాగే ఉంచుకున్నావు, హృదయంలో అలాగే పెట్టుకున్నావు, కోపంతోనే దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, కోపంతోనే దేవుని మందిరానికి వెళ్తున్నావు, కోపాన్ని మనసులో పెట్టుకునే దేవునికి ప్రార్థన చేస్తున్నావు, కోపాన్ని హృదయంలో పెట్టుకునే దేవునికి కానుకలిస్తున్నావు, కోపాన్ని హృదయంలో పెట్టుకునే ఇతరులతో ప్రేమగా ఉన్నాను అన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు, కోపాన్ని హృదయంలో పెట్టుకొని మంచివాడిగా నటిస్తున్నావు, కోపాన్ని హృదయంలో ఉంచుకొని నేను భక్తిపరుడుగా ఉన్నాను, భక్తి చేసే వ్యక్తిగా ఉన్నాను అనే వ్యక్తిగా మీకు కనిపిస్తున్నారు. చూశారా? నా నాలుక మందమైపోయింది జలుబు వల్ల, తిరగలేకపోతున్నాయి పదాలు కొన్ని. కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి వారము. అంటే ఇక్కడ ఏం చూస్తున్నాం మనము? ఏం చూస్తున్నాము? కోపాన్ని మానుకోవాలి అన్నది బైబుల్. మరి ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు కోపాన్ని మానుకున్నాను? ఒకప్పుడు నేను కోపిష్టిగా ఉన్నాను, నా కోపం వల్ల వస్తువులు పగలు కొట్టేవాడిని, కోపం వల్ల నా భార్యను కొట్టేవాడిని, కోపం వల్ల నా పిల్లలను తిట్టేవాడిని, కోపం వల్ల నాకు తెలిసినటువంటి వాళ్ళని నానా మాటలు అనేవాడిని, అనేదాన్ని. అయితే ఆ కోపాన్ని విడిచిపెట్టాను, సాధుత్వం కలిగి జీవిస్తున్నాను, సాధువుగా జీవిస్తున్నాను అంటున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన మధ్య? ఆలోచన చేయాలి. అంటే దేవుని వాక్యం మనకి ఏం సెలవిస్తుందంటే కోపాన్ని మానుకోవాలా? ఎస్, కోపాన్ని మానుకోవాలి. ఈ రోజు నువ్వు కోపాన్ని మానుకుంటే మంచి వ్యక్తిగా కనిపిస్తావు. సహజంగా కొంతమంది అంటూ ఉంటారండి, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఏమంటారంటే, నీకు కోపం రాలేదనుకో, చాలా మంచి మనిషి అండి, ఆ మనిషిని చూసినప్పుడల్లా ఎప్పుడు నవ్వే ఉంటది, కోపం అనేదే రాదు అని చెప్పగలగాలి. మరి ఎప్పుడే వస్తుంది మనకు అలాంటిది? ఎప్పుడు కూడా కోపం కలిగి ఉంటామా? అప్పుడప్పుడు కోపం కలిగి ఉంటామా? అంటే దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? కోపపడే వాళ్ళు బుద్ధిహీనులంట, జ్ఞానవంతులైతే కోపాన్ని దాచుకుంటారు, అణుచుకుంటారు. అయితే కోపపడద్దు అంటుంది బైబిల్ ఇక్కడ. మరొక్క మాట ఏమన్నది అది? కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము. కీడికే కోపము, మేలు కాదు. కయీను చంపేశాడంటే కీడికే గాని మేలుకా? ఈరోజు నువ్వు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను దూరం చేసుకుంటున్నావు అంటే కీడుకా మేలుకా? ఈరోజు నీ సంఘంలో ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు దూరం చేసుకుంటున్నావు అంటే కీడునా లేదా మేలునా? దేని నిమిత్తం నువ్వు దూరం చేసుకుంటున్నావు మనిషిని? అంటే నువ్వు ఆలోచన చేయాలి ఒకసారి. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈ రోజు మీరు ఈ సంఘంలో ఉండి వాక్యాన్ని వింటున్నారు, వాక్యం ద్వారా బలపడుతున్నారు, పరిశుద్ధాత్ముడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు. స్పష్టంగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ జీవితం ఉంటది, నా జీవితం ఉంటది అని ఆశ కలిగి, భయము భక్తి కలిగి దేవుని సన్నిధిలో ఈ రోజు వచ్చి కూర్చొని వాక్యాన్ని వింటున్నాం కదా. నీకేం తెలియపరుస్తున్నానంటే, చాలా మందికి కోపాలు ఉంటాయి. అయితే మనం మానుకోవాలి, మానుకోవాలి. హృదయంలోన అలాగే ఉంచుకోకూడదు మన కోపాన్ని. కొంతమంది నేను చూస్తూ ఉంటానండి, విశ్వాసులను, సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులను, అదే విధంగా నాకు తెలిసినటువంటి కొంతమంది సేవకులు కూడా నాకు తెలుసు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు అందులో మంచి సేవకులు నాకు తెలుసు, చెడ్డ సేవకులు తెలుసు. అయితే ఇక్కడ ఏమైందో చెప్పదలిచాను అంటే కోపాన్ని మానుకోవాలి. ఈ మధ్యన ఎవరో ఒకరు అన్నారంట, అర్థమైంది లేదు ఈ మాట. అంటే ఈ మధ్యన ఒకరు ఒక మాట అన్నారంట. ఏమన్నారు అంటే, ఒక కోపం వల్ల ఆ మనిషి వచ్చేసి, ఇదిగో పలానా వ్యక్తికి వాక్యాన్ని ఇవ్వద్దు, పలానా వ్యక్తికి పాటలు పాడడానికి ఇవ్వద్దు, పలానా వ్యక్తికి నువ్వు ప్రార్థనలకు పిలవద్దు, పలానా వ్యక్తి ద్వారా వాక్యాన్ని చెప్పించవద్దు, పలానా వ్యక్తి ద్వారా నువ్వు అన్ని జరిపించవద్దు అన్నాడంట ఎవరో ఒక వ్యక్తి. అప్పుడు ఇలా అన్నప్పుడు నాకు అనిపించింది, వాడు కాపరేనా లేదా ఇంకా బుద్ధిహీనుడా? అంటే హృదయంలో ఏం చేస్తారు ప్రతి మనిషి ఉంచుకుంటున్నాడు కోపాన్ని. కోపాన్ని ఉంచుకొని తొక్కేస్తాం సమయం రాని, అణిచివేస్తాం సమయం రాని. తొక్కేయడానికి అణిచివేయడానికి ఇదేమైనా రాజకీయమా, రౌడీజమా? కాదు కదా. దేవుని సంఘము, దేవుని సంఘంలో ఇలాంటి మూర్ఖులు లేరా? దేవుని సంఘంలో ఇలాంటి దుర్మార్గులు లేరా? దేవుని సంఘంలో ఇలా సంఘాన్ని పాడు చేసే కొన్ని గుంట నక్కలు లేరా? ఈరోజు కోపాన్ని తమ హృదయంలో పెట్టుకొని మంచి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా, వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారికి అవకాశం ఇవ్వకుండా, దేవునికి దగ్గరగా జీవిస్తున్నటువంటి కుటుంబాలకు సమయాన్ని ఇవ్వకుండా, మేమే ఉండాలి, అంతా మాదే జరగాలి, మేము చెప్పినట్లుగానే వినాలి, మేము చెప్పినట్లుగానే ఉండాలి. ఎందుకు కోపాన్ని హృదయంలో పెట్టుకొని ఏమవుతాడంటే వాడు బుద్ధిహీనుడు. అందుకే వాక్యం అంటది బుద్ధిహీనుడు వాడు. వాడు బుద్ధిహీనుడు కాబట్టి వాడు కోపాన్ని మానుకోలేదు, హృదయంలో అలాగే ఉంచుకున్నాడు, ప్రేమ లేదు. ఈరోజు చాలా మంది పైకి భక్తి పరంగా మాట్లాడుతూ ఉంటారు, కానీ పైకి భక్తి పరంగా ఆత్మీయులుగా, మంచివాడిగా, మంచి వ్యక్తిగా, నిన్ను ప్రేమించే వ్యక్తిగా, నీకు సలహాలు చెప్పే వ్యక్తిగా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపలంతా కూడా విషం అంటే విషంతో ఉన్నాడు మనిషి. కోపాన్ని, శాపాన్ని, అసూయను, పగను నింపుకొని ఒకరే మాట్లాడాలి అంటే మాట్లాడుతున్నాడు అంటే మనిషి. నీకు అవకాశం ఇవ్వాలి అంటే ఇస్తున్నాడు అంతే. అలాంటి వాళ్ళని నా జీవితంలో చాలా మందిని నేను చూశాను. పైన నవ్వుతూ మాట్లాడేవాళ్ళు, కానీ లోపల విషంతో నిండిపోయి ఉంటారు, విషంతో నిండిపోయి ఉంటారు. మరి అలాంటి వ్యక్తులు కూడా దేవుడు నాకు చూపించాడు. అలాంటి వ్యక్తులు కూడా నేను అనుకుంటాను, అలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు వాడు అలాంటి వాడైతే నేను అలాంటి వాడిని కాదు. నా దేవుడు నాకు చెప్పాడు, కోపాన్ని మనసులో ఉంచుకోకూడదు, ద్వేషాన్ని మనసులో ఉంచుకోకూడదు, అసూయను మనసులో ఉంచుకోకూడదు, కోపతాపాలను మనసులో ఉంచుకోకూడదు. ఉంచుకున్నట్లయితే నేను మంచి సేవకుని ఎలా అవుతా, మంచి విశ్వాసాన్ని ఎలా అవుతా, మంచి కాపరిని ఎలా అవుతా, మంచి సంఘ పెద్దని ఎలా అవుతా? ఈరోజు చాలా మందిని చూసినప్పుడు హృదయంలో ఉంచుకున్నారండి, హృదయంలో పెట్టుకున్నారండి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, కోపాన్ని మానుకో అంటుంది. కానీ మానుకోవడం లేదే. ఈరోజు తాగుడిని మానుకోవడం లేదు, వ్యభిచారాన్ని మానుకోవడం లేదు. ఈరోజు తాగుడును, వ్యభిచారాన్ని, సినిమాను, సీరియళ్ళను, చెడు తిరుగుళ్లను, చెడు మాటలను నువ్వు మానుకోవడం లేదు. మరి కోపాన్ని ఎలా మానుకుంటావయ్యా? కోపాన్ని ఎలా మానుకుంటారమ్మా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని పరిశీలన చేయండి ఒకసారి. ఈరోజు కోపాన్ని నేను మానుకున్నానా? ఒకప్పుడు వ్యక్తి వేరు, ఇప్పుడు వ్యక్తి వేరు అనే విధంగా నువ్వు జీవిస్తున్నావా? అనే విధంగా నువ్వు బ్రతుకుతున్నావా? మరి అలా నువ్వు జీవించాలి, అలా నువ్వు బతకాలి అని చెప్పేసి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి నీకు నాకు దేవుడు మనకు ఏం తెలియపరుస్తున్నాడు? మరొక వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాం మనం. అదే కోపం గురించి మరొక వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాం మనము. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, అక్కడ కూడా మనకు కొన్ని వచనాలు కనిపిస్తున్నాయి. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయంలో కొన్ని వచనాలు మనకు కనిపిస్తాయి. మొదటి అధ్యాయము 20 వచనము, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో కూడా అక్కడ మనకు కొన్ని వాక్యాలు మనకు కనిపిస్తాయి. అంటే ఇక్కడ ఏం చూస్తున్నాము అంటే, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో మనం ఏం చూస్తున్నాము? ఒకసారి ఆ వచనాన్ని చూసే ప్రయత్నం మనం చేద్దామండి. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 20 వచనము, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఏమంటుంది దేవుని వాక్యము? ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చదు. మరి దేవుని చిత్తాన్ని, దేవుని నీతిని నెరవేర్చదు అని బైబిల్ మనకు సెలవిస్తే, మనము కోపాన్ని మానుకోకపోతే ఎలా అండి? కోపాన్ని విడిచిపెట్టకపోతే ఎలా అండి? కోపాన్ని మానుకోవాలి కదా, కోపాన్ని విడిచిపెట్టాలి కదా. అదే కదా మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే కోపాన్ని అనే విషయానికి వచ్చేసరికి ఏమంటుంది వాక్యము అంటే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు, నెరవేర్చదు. మరి దేవుని నీతిని నెరవేర్చాలంటే కోపాన్ని విడిచిపెట్టాలి. దేవుని నీతిని నెరవేర్చాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. దేవుని నీతిని నెరవేర్చాలి అంటే అసూయను విడిచిపెట్టాలి. దేవుని నీతిని నెరవేర్చాలి అంటే ద్వేషాన్ని విడిచిపెట్టాలి.
ఇప్పుడు విడిచిపెట్టినప్పుడు నెరవేరుస్తావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనం నెరవేర్చేవారిగా ఉంటున్నామా అంటే ఎస్, ఉంటున్నాము. ఎంతసేపు నెరవేరుస్తాము? కొన్ని గంటలు, కొన్ని నిమిషాలు. ముగింపులోకి వెళ్ళిపోతున్నాము త్వర త్వరగా, ఇంకొక ఆరాధన ఉంది కాబట్టి ఈ మరొక మాటను చూసుకునే ప్రయత్నం చేద్దాం మనము. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 9వ వచనాన్ని మీరు చూస్తే అక్కడ కూడా ఒక మాట మనకు 8 నుంచి చూస్తే మీకు అక్కడ కూడా కొన్ని మాటలు కనిపిస్తాయి. అక్కడ మోషేతో దేవుడు అంటాడు, మోషే ఆ బండతో నువ్వు ఏం చేయాలా? మాట్లాడంతే. బండతో నువ్వు మాట్లాడు అన్నప్పుడు మోషే ఏం చేశాడంటే కోపంతో బండను కొట్టేశాడండి. కోపంతో బండను కొట్టేశాడు. ఎందుకయ్యా కోపం వచ్చింది మోషే కంటే, ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం వరకు నడిపిస్తానని దేవుడు చెప్పాడు. అలా కనాను దేశం వరకు నడిపిస్తానన్నప్పుడు ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు అరణ్యంలో. అలా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో వాళ్ళకు మన్నను కురిపించాడు దేవుడు. అలా మన్నను కురిపించి వాళ్ళ యొక్క పొట్టను నింపుతున్నటువంటి సమయంలో వాళ్ళు అన్నారు, ఎన్ని రోజులు మన్నా తినాలి మేము, బిర్యానీ చికెన్ మటన్ లేదా అన్నారు. దేవుడు మాంసాన్ని కూడా పెట్టాడండి, మాంసాన్ని కూడా ఇచ్చాడు. అలా మాంసాన్ని ఇచ్చిన తర్వాత మరలా నీళ్ళు లేవని వీళ్ళు ఏం చేస్తున్నారు? గునగొడుతున్నారు. అంటే నీళ్ళు లేవు అని చెప్పేసి సనుక్కుంటున్నారు. అంటే ఇక్కడ ఏం చూస్తున్నాం మనము అంటే, మోషేకి ఎందుకు కోపం వచ్చిందంటే మొదటిగా అది తెలుసుకోవాలి మనం. మోషేకి ఎందుకు కోపం వచ్చిందంటే, మిమ్మలను ఐగుప్తు దేశంలో నుంచి 10 అద్భుత కార్యాలు, ఆ అద్భుత కార్యాలను దేవుడు జరిగించాడు. అలా అద్భుత కార్యాలు జరిగించినప్పుడు ఆయన ఎలాంటి దేవుడో మీకు తెలిసిపోయి ఉండాలి. అన్ని అద్భుత కార్యాలు మీ కళ్ళ ముందు దేవుడు ఎందుకు చేశాడు? మీరు నమ్మాలి, విశ్వసించాలి, ఆయనే దేవుడు అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా మళ్ళా మీరు మరీ మీరు ఏం చేస్తున్నారు? నీళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు నీళ్ళు అడుగుతున్నారు కాబట్టి మీకు దేవుడు చేసినటువంటి కార్యాలు తెలియలేదా? దేవుడు చేసినటువంటి అద్భుతాలు చూడలేదా? దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోయారా? దేవుడు మీకు ఆహారాన్ని ఇచ్చాడు, ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు, అగ్ని స్తంభముగా ఉన్నాడు, మేఘ స్తంభముగా ఉన్నాడు, మీకు ఏ హాని తలపెట్టలేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అలా ఉన్నప్పటికీ కూడా నీళ్ళ విషయంలో మీరు ఎందుకు నన్ను ఏం చేస్తున్నారు? కోపాన్ని రేపుతున్నారు. ఆ కోపంతో మోషే రాయిని కొట్టేశాడండి. ఎప్పుడైతే రాయిని కొట్టాడో, ఆ బండను కొట్టాడో, కొట్టిన తర్వాత దేవుడు అన్నాడు, మోషే నువ్వు మాట్లాడమంటే బండను కొట్టావు కదా, నేను మాట్లాడమని చెప్పాను. నీ కోపం వల్ల నువ్వు ఏం కోల్పోయావంటే కనాను దేశంలో నువ్వు అడుగు పెట్టవు అన్నాడు దేవుడు. బాధాకరమైనటువంటి విషయం, దుఃఖకరమైనటువంటి విషయం. ఐగుప్తు దేశంలో నుంచి మంచిగా నడిపిస్తూ వస్తున్నటువంటి ఒక నాయకుడు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలును పరిపాలన చేసుకుంటూ దేవుణ్ణి ఆరాధన చేసే విషయంలో, దేవుణ్ణి దగ్గరికి వెళ్ళే విషయంలో క్రమపరచుకుంటూ వాళ్ళకు కావలసినటువంటి సమయంలో కావలసినటువంటి అవసరతలు తీరుస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో దేవుడు అన్నాడు మోషేతో, మోషే నువ్వు కనాను దేశంలో నువ్వు వెళ్ళవో, అడుగు పెట్టవో, కాలు పెట్టవో అన్నాడు. ఎంత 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 దౌర్భాగ్య స్థితికి వచ్చేసింది. పరిస్థితి బాగాలేదండి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అలా జరిగింది అంటే దేవుడు అన్నాడు, మాట్లాడమన్నాడు. మోషేకేమైంది? కోపంతో కొట్టేశాడు బండను. అలా బండను కోపంతో కొట్టేశాడు కాబట్టి, దేవుడు అన్నాడు కాబట్టి తర్వాత పశ్చాత్తాపడ్డాడు మోషే, బాధపడ్డాడు. పోతే నేను చూడాలి చూడాలి, దూరం నుంచి ఒక కొండెక్కి చూడు, అదిగో కానాన్ దేశం అదే అన్నాడు. చూశాడండి, అంతే, అడుగు పెట్టలేదండి. ఈ ముగింపులోకి వెళ్ళిపోతాను కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరి సహోదరుడు నువ్వు మర్చిపోవద్దు. కోపము వల్ల, ఆవేశం వల్ల, నీ కోపం వల్ల, నీ ఆవేశం వల్ల ఈరోజు పరలోకాన్ని నువ్వు మిస్ చేసుకోకూడదు. ఆ రోజు కయీను కోపము పరలోకాన్ని దూరం చేసుకున్నది, దేవునితో ఉన్నటువంటి సావాసాన్ని దూరం చేసుకున్నది, దేవునితో ఉన్నటువంటి సాంకేతికాన్ని దూరం చేసుకున్నది, కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు. ఈరోజు నువ్వు నేను మనము కోపము మానకుండా హృదయంలోనే ఉంచుకొని ఉంటే పరలోకానికి కూడా మనం వెళ్ళాము, పరలోకానికి కూడా మనం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, కోపము వచ్చినా కూడా పాపము చేయకూడదు అంటది. కోపం వల్ల కొన్ని మాటలు అనేస్తాం, కోపం వల్ల ఒక వ్యక్తిని గాయపరిచేస్తాం, కోపం వల్ల ఒక వ్యక్తిని అవమానపరిచేస్తాం, కోపం వల్ల ఒక వ్యక్తిని తలెత్తకుండా చేస్తాం. అయితే నీకు నాకు దేవుడు తెలియపరుస్తున్నాడు, మర్చిపోవద్దు, కోపం వల్ల పరలోకం మనం వెళ్ళలేము. నీది నాది మనది ఆశ ఏంటి? వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా జీవించాలి, పరలోకానికి చేరుకోవాలి. అలా పరలోకానికి నువ్వు నేను మనం చేరుకోవాలంటే మనలో ఉన్నటువంటి కోపాన్ని అణిచివేయాలి, మనలో ఉన్నటువంటి కోపాన్ని భూస్థాపన చేసేయాలి, మనలో ఉన్నటువంటి కోపాన్ని అది జ్ఞానంతో సమాధానంగా మౌనంగా ఉండగలగాలి. అలా ఉండడానికి మిమ్మల్ని మీరు ప్రయత్నం చేసుకుంటారా? తలలోంచుతారా? ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా గొప్ప తండ్రి, మరొకసారి మీ నామాన్ని బట్టి మీకు వందనములు తెలియపరుస్తున్నాను అయ్యా. కోపము మా హృదయంలో, కోపము మా సంఘాల్లో, కోపం మా వ్యక్తిగత జీవితంలో ఉండడానికి వీల్లేదు. సహాయం చేయండి, ఆ కోపాన్ని తీసివేయండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగము, సంతోషము, సమాధానంతో ఉండడానికి సహాయం చేయండి. సమయంలో ప్రభువా మమ్మల్ని మేము తగ్గించుకుంటాము. ఎప్పుడు నిన్ను నీ వాక్యాన్ని మాత్రం హెచ్చించే వారికి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థనను నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని పొందున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరూ కూడా గాడ్ బ్లెస్ you.